డ్రగ్స్ కేసుపై తాజాగా స్పందించారు సినీ నటి హేమ. తాను నిరపరాధినని, ఎటువంటి టెస్టులకైనా సిద్ధమంటూ వీడియో రిలీజ్ చేశారు. తాను డ్రగ్స్ తీసుకోలేదని ఇటీవల చేయించిన డ్రగ్స్ టెస్ట్ రిపోర్ట్ను చూపించారు. కావాలనే కొందరు తనని బ్లాక్మెయిల్ చేశారని ఆరోపించారు. తప్పుడు ప్రచారాలు చేశారని మండిపడ్డారు. అలాగే తనపై పుకార్లు సృష్టించిన వారిపై చర్యలు తీసుకునేందుకు సీఎం రేవంత్, పవన్ కళ్యాణ్ల అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు.
నెగటివ్ రిపోర్ట్స్ వచ్చినాయి. నన్ను నమ్మమని ఎవరిని అడగట్లేదు. ఓకే, నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీగా ఉన్నానని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను. నాకు సీఎం రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కావాలి, నేను ట్రై చేస్తున్నాను. నా వాయిస్ ఆయన దాకా తీసుకెళ్లవలసిన బాధ్యత కూడా నా అన్న తమ్ముళ్ళు నాకు సపోర్ట్ చేసే మీ మీద ఆధారపడింది. ప్లీజ్ తీసుకెళ్ళండి. అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి గారు అయిన Pawan Kalyan గారు అపాయింట్మెంట్ కూడా అడుగుతున్నాను. ఆయన అపాయింట్మెంట్ కూడా దొరికేటట్టు నా వాయిస్ ని ఆయన దాకా తీసుకెళ్లే బాధ్యత కూడా మీ మీదే పెడుతున్నాను.
డ్రగ్స్ కేసుపై తాజాగా స్పందించారు సినీ నటి హేమ. తాను నిరపరాధినని, ఎటువంటి టెస్టులకైనా సిద్ధమంటూ వీడియో రిలీజ్ చేశారు. తాను డ్రగ్స్ తీసుకోలేదని ఇటీవల చేయించిన డ్రగ్స్ టెస్ట్ రిపోర్ట్ను చూపించారు. కావాలనే కొందరు తనని బ్లాక్మెయిల్ చేశారని, తప్పుడు ప్రచారాలు చేశారని మండిపడ్డారు. తనపై పుకార్లు సృష్టించిన వారిపై చర్యలు తీసుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి, పవన్ కళ్యాణ్ల అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు.
నెగటివ్ రిపోర్ట్స్ వచ్చినాయి. నన్ను నమ్మమని ఎవరిని అడగట్లేదు. ఓకే, నేను ఎలాంటి టెస్టులకైనా బహిరంగంగా రెడీగా ఉన్నానని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను. నాకు సీఎం రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కావాలి, నేను ట్రై చేస్తున్నాను. నా వాయిస్ ఆయన దాకా తీసుకెళ్లవలసిన బాధ్యత కూడా నా అన్న తమ్ముళ్ళు నాకు సపోర్ట్ చేసే మీ మీద ఆధారపడింది. ప్లీజ్ తీసుకెళ్ళండి. అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి గారు అయిన Pawan Kalyan గారు అపాయింట్మెంట్ కూడా అడుగుతున్నాను. ఆయన అపాయింట్మెంట్ కూడా దొరికేటట్టు నా వాయిస్ ని ఆయన దాకా తీసుకెళ్లే బాధ్యత కూడా మీ మీదే పెడుతున్నాను.